Hi friends, welcome to Madhu Tech Info. తెలంగాణలో ఎవరైతే వినాయకుడిని పెడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా Police Permission తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మనం పోలీస్ పర్మిషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలి, ఎలా ఫిల్ చేయాలి ఫామ్ అనేది స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ ఈ తెలంగాణ పోలీస్ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ here ఈ ఆన్లైన్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఈ స్టార్ మ్యాండేటరీ ఉన్నాయి, ఖచ్చితంగా నింపండి. ఈ ఇప్పుడు ఈమెయిల్ ఐడి అనేది అంత అవసరం లేదు. అప్లికెంట్ నేమ్ ఇవ్వండి. నేనంటే ఒకటి పేరు పెట్టేస్తా, గణేష్ మహారాజ్ అని పేరు ఇస్తున్నా. మీరు ఖచ్చితంగా ఇవ్వండి. అప్లికేషన్ నేమ్ ఎవరైనా మీ దాంట్లో హెడ్ పెద్దోళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళ పేరు ఇచ్చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ మస్ట్, ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఇవ్వండి. నేను ఒక నెంబర్ ఇచ్చేస్తున్నా నేను. ఈ నెంబర్ అయితే నాది కాదు. అడ్రస్, మీ అడ్రస్ ఎగ్జాక్ట్ కరెక్ట్ అడ్రస్ పెట్టండి. ఎవరిది అప్లికెంట్ అడ్రస్ ఇది. అయితే నల్గొండ కాబట్టి నల్గొండ అని పెట్టేస్తున్నా. నియర్ క్లాక్ టవర్ అని పెడుతున్నా. ఎగ్జాక్ట్ లొకేషన్ పెట్టండి. తర్వాత అసోసియేషన్ నేమ్ అంటే మీ యూత్ పేరు, గణేష్ యూత్ అసోసియేషన్ అని పెట్టేస్తున్నా. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఇక్కడ స్పెసిఫై లొకేషన్ అంటే మీరు ఎక్కడ పెడతారు, టెంపుల్, పండగ అంటే గుడి, గుడిసె ఉంటాయి కదా, community hall, private building, residential complex, government, any other place. అయితే కమ్యూనిటీ హాల్ అని పెడుతున్నాం, కమ్యూనిటీ హాల్ అని తీసుకున్నాం. Idol type P O P Ganesh ఐడలా, clay Ganesh Idol అంటే ఎక్కువ అయితే పిఓపి తీసుకుంటారు. మేమైతే క్లే అంటే మట్టి విగ్రహం, క్లే అంటే మట్టి విగ్రహం ఏదైతేనో కలర్ విగ్రహం అయి ఉంటాయి కదా, అది పిఓపి అంటే. హైట్ చిన్నదే, ఫైవ్ ఫీట్స్ ఉంటుంది కాబట్టి ఫైవ్ ఫీట్స్ తీసుకున్నా. హైట్ ఆఫ్ the పండ అంటే అంటే మా గుడిసె ఉంటుంది కదా, అది ఎంత ఉంటుందని. ఇంకో సెవెన్ తీసుకున్నా. ఫ్రమ్ డేట్ అంటే డేట్ ఖచ్చితంగా ట్వంటీ సెవెన్ కదా, ట్వంటీ సెవెన్ రోజు పెడతాం. టూ డేట్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది, టూ నుంచి లాస్ట్ డేట్ తీసుకుంటాను నేనైతే. మీరైతే ఎప్పుడు తీస్తారో అప్పటి వరకు పెట్టుకోండి. మీరు house number specify exact location అంటే ఖచ్చితంగా మీరు అది పర్ఫెక్ట్ లొకేషన్ అది ఎక్కడుందో అది పెట్టండి. హౌస్ నెంబర్ లేదా లొకేషన్, లొకేషన్ అంటే హౌస్ నెంబర్ ఏమి ఉండదు కాబట్టి లొకేషన్ రాయండి. ఎక్కడ స్కూల్ దగ్గర, ఇక్కడ చర్చ్ దగ్గర, ఎక్కడ అనేది ఖచ్చితంగా ఎగ్జాక్ట్ లొకేషన్ రాయండి. నేను నియర్ బస్ స్టాప్ అని పెడుతున్నా, నేను బస్ స్టాప్ దగ్గర పెడతాను కాబట్టి. స్ట్రీట్ కాలనీ అంటే మాది బీసీ కాలనీ అని రాస్తా.
ఇంకా టౌన్ మాది లోకల్ నల్గొండ కాబట్టి నల్గొండ. పిన్ కోడ్ ఇచ్చేయండి. మీ ఇంకా ఏదో ఒకటి ఇచ్చేయండి. పిన్ కోడ్ అయితే ఖచ్చితంగా ఇచ్చేయండి. మీ land owner name, mobile number ఏం అవసరం లేదు, ఇస్తే ఇచ్చేయండి, లేకుంటే అవసరం లేదు. అదైతే డిస్టిక్ కమిషనరేట్, మీ డిస్టిక్ ఉంటుందో నల్గొండ, సూర్యాపేట, వరంగల్ అది పెట్టండి. మెదక్, సిద్దిపేట అని ఉంది కదా, నా నల్గొండ కాబట్టి నల్గొండ తీసుకున్నా. పోలీస్ స్టేషన్ లిమిట్స్ అంటే ఏ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది మీదని. నేను నల్గొండ టూ టౌన్ పిఎస్. ఇమ్మర్షన్ అంటే నిమజ్జనం ఎప్పుడు చేస్తారు అనేది ఖచ్చితంగా ఇక్కడ తీసుకున్నప్పుడు టైం మనం ఎక్కువ నైట్ టైం చేస్తాం కాబట్టి సెవెన్ అట్లా పెట్టేసి ఏం సార్ పిఎం. ప్రపోజల్ రూటు, మీది పెద్ద విగ్రహం ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది అంటే ప్రపోజల్ రూట్ ఖచ్చితంగా రాయండి, లేకుంటే అవసరం లేదు. ఎక్కడి నుంచి వెళ్తారు అనేది ఆల్టర్నేట్ రూటు అది రాయాలి. ప్లేస్ ఆఫ్ ఇమ్మర్షన్ అంటే బతుకమ్మ కుంట బీ సైడ్ పంగల్ మనకి ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ వేస్తామని పెట్టాలి. క్యాప్చా ఎంటర్ చేసి ఎయిట్ వన్. నెక్స్ట్ పేజ్లో ఇక్కడ ఆర్గనైజ్ కమిటీ మెంబర్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చిన ఫస్ట్ మహేష్ ట్వంటీ సిక్స్ అన్నీ కొట్టినే కొట్టిన నెంబర్లు అన్నీ మీరు రియల్ ఏమనుకోవద్దు, ఏదో మీకు చూపిస్తున్నా కాబట్టి అట్లా కొట్టేసిన. ఈ మీ నేమ్ ఇవ్వాలి, ఇక్కడ ఏజ్ అక్కడ ఆటోమేటిక్ ఉంటుంది, ఏజ్ ఇవ్వాలి. ఇక్కడ ఆక్యుపేషన్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఫోన్ నెంబర్, అట్లా ఐదుగురి ఖచ్చితంగా మీ దాంట్లో ఎవరైతే లీడర్లు పెద్దలు ఉంటారు కదా వాళ్ళు ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ మీకు అడుగుతుంది వెహికల్ ఏది పెడతారని, టూ వీలరా ఫోర్ వీలరా హెవీ వెహికల్ అంటే మనం ఎక్కువ ఇక్కడైతే ఫోర్ వీలరే కాబట్టి ట్రాక్టర్లు పెడతాం కాబట్టి ఇదిగోండి. ఇక్కడ vehicle registration number, owner name, owner address, vehicle owner mobile number, driver name, ఇవన్నీ మ్యాండేటరీ ఏం కాదు, ఇక్కడైతే ఇచ్చేయండి. ఒకవేళ తీసుకోకపోతే ఇవన్నీ ఫిల్ చేయండి. వెహికల్ అడ్రస్, క్లీనర్ది, driver, cleaner name, cleaner address ఇవన్నీ ఉంటాయి. ఏ ఫైల్ అప్లోడ్ చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే. నెక్స్ట్ వెళ్ళండి. నెక్స్ట్ పేజ్లో వాలంటరీ గార్డింగ్ the pandal అంటే అక్కడ వాలంటీర్ ఎవరు ఉంటారంటే మన గుడి దగ్గర ఉండే వాళ్ళ పేర్లు ఇక్కడ ఎంటర్ చేయాలి. వాళ్ళ నేము, ఏజ్, మొబైల్ నెంబర్, ఈ మూడు ఎంటర్ చేయాలి. అంటే నలుగురు ఎంటర్ చేసిన తర్వాత name and address of the organizer who are responsible from the immersion.
వాళ్ళ నేము, ఏజ్, మొబైల్ నెంబర్, అంటే బాధ్యత వహించే వాళ్ళ పేర్లు నాలుగు రాసి, మీ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ ఒకవేళ పెడుతు ఉంటే ఎస్ పెట్టండి, లేకుంటే నో పెట్టండి. ఉంటే ఎస్ పెడితే అవి ఎన్ని పెట్టినాం అనేది రాయాలి, నో పెడితే లేకుంటే అవసరం లేదు. తర్వాత whether concerned land installed in proposed obtain from concerned authority of owners, అంటే మనం వినాయకుడిని పెట్టే కాడ వాళ్ళ ల్యాండ్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నామా అని. ఎస్ తీసుకుంటే ఎస్, లేకుంటే నో పెట్టండి. N O C, no no objection letter from Transco power connections, అంటే పవర్ పవర్ ఉంటుంది కదా, నో అబ్జెక్షన్ తీసుకున్నారా అని. ఏదైనా తీసుకుంటే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని పెట్టండి. అయితే fitness certificate, electric wiring wiring fitness certificate ఉందా లేదా అని పెట్టండి. తీసుకుంటే ఎస్, ఉంటే ఎస్, లేకుంటే నో అని పెట్టండి. ఈ loud speakers, any proposal conduct cultural program cultural programs అని పెడితే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని పెట్టేసి ఇది టిక్ చేసి క్యాప్చా కొట్టి సబ్మిట్ అండ్ జనరల్ అక్నాలజ్మెంట్ ఉంది కదా, దీన్ని చేస్తే పీడిఎఫ్ డౌన్లోడ్ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.